రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర ఎనభై రూపాయలతో ప్రారంభమై నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది పలంసేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర ఎనభై రూపాయలు కాగా అత్యధికంగా నూట డెబ్బై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి మొదలై రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ஜோருபால் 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 Hadi bakalım. Hadi bakalım. বলেন <laughs> என்பது <laughs> మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి